Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్. నిర్మాణమే జరగని రింగ్ రోడ్డు విషయంలో కుట్రకోణం ఉందని ఆంధ్రప్రదేశ్ సిఐడి చేస్తున్న వాదన ఆశ్చర్యానికి గురి చేస్తుందని చంద్రబాబు తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా హైకోర్టులో వాదనలు వినిపించారు. ఇన్నర్ రింగ్ రోడ్డు కోసం ఒక్క ఎకరా కూడా సేకరించలేదని అన్నారు. భూసేకరణ జరిగినట్లు ఒక్క కాగితమైనా ఏపీ సిఐడి ఆధారంగా చూపగలదా అని ప్రశ్నించారు. రాజధాని అమరావతి నిర్మాణాన్నే ఏపీ ప్రభుత్వం నిలిపివేసిందని, రింగ్ రోడ్డు ప్రస్తావన ఇంకెక్కడ ఉందని వ్యాఖ్యానించారు. పూర్తిస్థాయి వాదనలు వినిపించేందుకు సమయం లేకపోవడంతో విచారణ సోమవారానికి వాయిదా పడింది. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో చంద్రబాబు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో రాజకీయ దురుద్దేశంతో కేసులు నమోదు చేశారని చంద్రబాబు తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. పిటిషన్ దృష్టి మళ్లించేందుకు ప్రయత్న యత్నిస్తున్నామని అన్నారు. రింగ్ రోడ్ ఇప్పటికీ ఉనికిలో ఉందని భావించినట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి బాధ్యులైన అధికారులను ప్రాసిక్యూట్ చేయాల్సి వస్తుందని అన్నారు. కొందరు అధికారులు రెండు పడవలపై ప్రమాణం ప్రయాణం చేస్తున్నారని అన్నారు. వారు నీటిలో మునగడం ఖాయమన్నారు. అమరావతి బృహత్తర ప్రణాళిక రూపకల్పన విషయంలో సింగపూర్, ఏపీ ప్రభుత్వం మధ్య ఒప్పందం ఉందన్న ఆయన, నామినేటెడ్ పద్ధతిలో సుర్బానా జురాంగ్ సంస్థకు పనులు అప్పగించారన్న సిఐడి ఆరోపణలో వాస్తవం లేదన్నారు. లింగమనేని సంస్థ యాజమాన్యానికి కంతేరు, నంబూరు గ్రామాల పరిధిలో పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన భూములు ఉన్నాయని అన్నారు. ఏపీ రాష్ట్రం ఏర్పడకముందు రెండు వేల పన్నెండులోనే ఆ సంస్థ భూములు కొనుగోలు చేసిందని అన్నారు. హెరిటేజ్ సంస్థ పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ అని రెండు వేల పద్నాలుగు మార్చి, ఏప్రిల్ నెలలో ఏపీలోనే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల్లో భూములు కొనుగోలు చేసిందని అన్నారు. రింగ్ రోడ్ ఎలైన్మెంట్ మార్పు ద్వారా ప్రయోజనం పొందాలనుకుంటే వ్యక్తుల పేరుపై భూములు కొంటారు కానీ సంస్థ పేరుపై ఎందుకు కొనుగోలు చేస్తారని సిద్ధార్థ లూథ్రా ప్రశ్నించారు. ఏపీ సిఐడి తరపున వాదనలు వినిపించిన ఏజీ శ్రీరామ్ సిఆర్డీఏ చట్ట నిబంధనలను ఉల్లంఘించిన నేపథ్యంలో ఆ చట్టంలోని సెక్షన్ నూట నలభై ఆరు కింద పిటిషనర్ ప్రాసిక్యూషన్ నుంచి రక్షణ పొందలేరన్నారు. రాజకీయ ప్రతీకారంతో కేసు నమోదు చేశామన్న ఆరోపణలలో వాస్తవం లేదని అన్నారు. నేర తీవ్రతను దృష్టిలో ఉంచుకొని బెయిల్ పిటిషన్ను కొట్టేయాలని కోరారు. మరోవైపు ఉచిత ఇసుక కేసులో ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబు హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై విచారణ ఇరువైపు న్యాయవాదుల అభ్యర్థనతో సోమవారికి వాయిదా పడింది.